హాయ్ అండి, welcome back to Jaya jaya'S World channel అనమాట. ఇక్కడ వచ్చేసి నేను సండే ప్రిపరేషన్ అండి. సండే నేను షూట్ చేసిన వీడియో అనమాట ఇదంతా కూడా. అంటే లాంగ్ వీడియో అయితే చేస్తున్నాను. సండే నేను ఎలా ఉన్నాను, ఏం వండాను, ఏంటి అని చెప్పేసి. ఇక్కడైతే నేను ముందే ప్లెయిన్ పలావ్ అయితే చేసేసానండి. ప్లెయిన్ పలావ్ చేసేసిన తర్వాత ఇంకా గారెల కోసం అని పప్పు నానబెట్టుకున్నాను. ఇంకా గారెల్లో వేయడానికి ఉల్లిపాయలు, అలాగే కొత్తిమీర, కరివేపాకు కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా పచ్చిమిర్చి అయితే వేయడం లేదండి, ఎందుకంటే మనం తినేటప్పుడు బాగా డిస్టర్బ్ చేస్తాయి అవి, కారంగా ఉంటాయి. స్పైసీని ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా వేసుకోవచ్చు, కానీ పిల్లల కోసం నేను చేస్తున్నాను కాబట్టి, పిల్లలు కూడా తింటారు కాబట్టి నేనైతే పచ్చిమిర్చి అవాయిడ్ చేస్తాను అనమాట. ఇంకా పప్పు అయితే మిక్సీకి వేసుకొని ఇలా రుబ్బేసుకున్నాను. రుబ్బేసుకున్న తర్వాత ఇందులోన గారెలు మనం ఆయిల్ వేసేటప్పుడు నూనె పీల్చకుండా ఉండాలంటే ఇలా సూజీ వేసుకొని మంచిగా మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. అలాగే రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇంకా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు వేసి అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకున్నాను అనమాట. ఇంకా మీకు ఇంట్లో సూజీ రవ్వ అవైలబుల్గా లేకపోతే మనం పప్పు నానబెట్టేటప్పుడే చిన్న ఒక నాలుగు టేబుల్ స్పూన్ల రైస్ నానబెట్టేసుకోండి. రైస్ కూడా అందులో వేసి నానబెట్టేసుకోండి. అప్పుడు మనకి గారెలకి నూనె అయితే అస్సలు అంటదనమాట, పేల్చవన్నమాట. ఇలా ట్రై చేయండి. ఇంకా మంచిగా నేను మొత్తం అన్ని కలిపేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఆయిల్ వేసుకొని గారెల కోసం హీట్ చేసుకుంటున్నానండి. ఇంకా గారెలు మనం చేతిని ముంచుకొని గారెలు అనేవి వేసుకోవాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. చేయి నుంచి ఈజీగా జారిపోతాయి నూనెలోకి. ఇంకా నేను ఇక్కడ మంచిగా చేయి తడిపేసుకొని వాటర్లో ఇంకా గారెలు అయితే వేసుకుంటున్నాను. ఒక చేతితోటి వేస్తున్నాను, ఒక చేతితో వీడియో తీస్తున్నానండి. మన ట్రైపోడ్ స్టాండ్ ఉంది కదా, ట్రైపోడ్ స్టాండ్ వచ్చేసి పోయిందనమాట. పిల్లలు ఒక రెండు మూడు సార్లు కింద పడిచేశారు. కింద పడిపోవడం వల్ల ఏమైందంటే మొత్తం అంతా కూడా విరిగిపోయింది. అందుకే నేను వీడియోస్ కూడా పెడదామంటే ఇంట్రెస్ట్ రావడం లేదు. కొత్తది కొనుక్కోవాలి. కొత్తది కొనుక్కున్న తర్వాత మళ్ళీ మీకు షేర్ చేస్తాను ఏ ట్రైపోడ్ తీసుకున్నాను అనేది. ఇంకా ఒక చేతితో చేసుకుంటూ ఒక చేతితో మీకు చూపించుకుంటూ వీడియో తీసుకుంటూ చేస్తున్నాను అనమాట. ఒక చేతితో అయితే వడలు వేసుకుంటున్నాను. చాలా ఈజీగా వేసుకోవచ్చండి. ఇష్టంగా నేర్చుకునే పని ఏదైనా సరే మంచిగా చేసేయచ్చు అనమాట. నేనైతే వంటల్లో మంచిగా ఇంట్రెస్ట్ అయితే చూపిస్తాను, ఎందుకంటే నాకు వంటలు అనేవి చాలా ఇంట్రెస్ట్ అనమాట చేయటం అంటే. నా అనుకునే వాళ్ళకి ఇంత టేస్టీగా వండి పెడితే మనస్ఫూర్తిగా తింటారు అని చెప్పేసి ఒక్క ఆశ అనమాట. వాళ్ళ కోసం ఎంత అయినా సరే ఏదైనా సరే చేసేస్తాను, అంత ఇంట్రెస్ట్ అనమాట వంటలు అంటే. ఇంకా ఈ ప్రతి వంట కూడా నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్నదే అనమాట. మా అమ్మ చేస్తూ ఉంటే నేను చూస్తూ ఉండేదాన్ని. అలా చూస్తూ చూస్తూ చాలా వంటలు నేర్చుకున్నాను, చిన్న నుంచి పెద్ద వంట వరకు. అంటే మనం పెట్టే చారు దగ్గర నుంచి అరిసెలు, పాకుండలు, జంతికలు అవన్నీ వండుతాం కదండి, అక్కడ వరకు కూడా నేర్చుకున్నాను అనమాట. అంటే మా అమ్మ ప్రత్యేకంగా నన్ను పిలిచి ఇలా నేర్చుకోమని చెప్పి అనేది కాదు, మా అమ్మ చేసేటప్పుడు నేనైతే పక్కన వెళ్ళి నించునేదాన్నమాట. పక్కన నించున్న తర్వాత అలా చూసేదాన్ని, ఏం చేస్తుందా, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది బాగా గమనించాను అనమాట. ఇంకా అలానే మా అమ్మ దగ్గర నుంచి ప్రతి వంట ప్రతి పని నేర్చుకున్నాను. ఇప్పుడు నాకు పెళ్ళైన తర్వాత నేను నేను చేసే పనుల్లో కానీ నేను చేసే వంటల్లో కానీ నేనైతే ఇబ్బంది అస్సలు పడటం లేదండి. అందుకే నేను ఎప్పుడు మా అమ్మ అంటే నాకు ఒక రోల్ మోడల్ అనమాట. నాకు ప్రతిదీ మా అమ్మే నేర్పించింది, మా అమ్మే నాకు అన్నీ చేసిందనమాట. అందుకని చెప్పేసి మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం. ఇలాంటి పనులు అమ్మ దగ్గర నుంచే నేర్చుకోగలం, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే మనం పెళ్ళయ్యాక ఒకళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళతో మాటలు పడకుండా ప్రతి పని సక్సెస్ అవ్వాలంటే ఖచ్చితంగా మన అమ్మ నుంచే ప్రతిదీ నేర్చుకోవాలి. అలానే నేర్చుకున్నాను అనమాట. ఇక్కడ మొత్తానికి గారెలు అయితే వేస్తున్నాను. మా పిల్లలైతే ఇంకా వచ్చి ఆకలేస్తుంది అంటున్నారు. ఎందుకంటే అప్పటికే ఒంటి గంట అయిపోయిందండి. ఒంటి గంట అయిపోతుంటే మా పిల్ల ఆకలేస్తుందని చెప్పేసి వచ్చి తీసుకుంటున్నారనమాట. అయినా ప్రతి ఆదివారం ఇదే పనులండి మాకు. చాలా లేటుగా తింటాము, ఎందుకంటే మా వారు వర్కింగ్కి వెళ్ళిపోతారు. ఆయన తీసుకొచ్చి ఇవ్వడం అస్సలు అవ్వదు. ఎవరైనా జైసల్మీర్ నుంచి వస్తే వాళ్ళ చేత తెప్పిస్తారనమాట ఈ చికెన్. అందుకే ప్రతిసారి లేటుగా ఆదివారం అనేది తినాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి దొరకపోవచ్చు కూడా. అందుకని చెప్పేసి ఎంత లేట్ అయినా సరే ఆదివారం ముక్కలేకపోతే ఎలా చెప్పండి అని చెప్పేసి ఇంకా మా వారి చేత ఎలాగైనా తెప్పించుకున్నాం అనమాట. ఇంకా నా మాకు అలాగే ఇంకో అన్నయ్య వాళ్ళకి చికెన్ తెచ్చి ఇచ్చారనమాట. ఆ అన్న ఏమో చికెన్ మా అయ్యాన్ని తీసుకెళ్ళి చికెన్ అన్నకి ఇచ్చేసాడు. ఇచ్చేసిన తర్వాత మా అన్న ఏమించో అయ్యానికి ఇలాగ ఐస్ క్రీమ్ ఇచ్చారనమాట. ఐస్ క్రీమ్ ఇస్తేనేమో ఇంకా దీక్షిత కూడా అలిగింది, నాకు లేదా ఐస్ క్రీమ్ అని చెప్పేసి. ఇంకా నేనైతే ఇద్దరిని షేర్ చేసుకోండిరా, ఇద్దరికి రెండు ఇవ్వరు కదా, ఒకరికంటే ఇస్తారు, పైగా తమ్ముడు చికెన్ ఇవ్వడం వల్ల తమ్ముడికి ఇచ్చినట్టున్నారు అని చెప్పేసి ఇంకా ఇద్దరికి ఏదో నచ్చజెప్పి ఇంకిద్దరు షేర్ చేసుకోండి అని చెప్పేసి అనమాట. ఇంకా ఈ ఐస్ క్రీమ్ తింటుంటే టీవీ చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ వాళ్ళు ఆడుకుంటూ అలాగా గడిపేస్తున్నారు. నేనైతే వంటగదిలో వంట చేస్తూ ఆదివారం మొత్తం ఇలానే అయిపోతుంది నాకు. అస్సలు రెస్ట్ తీసుకుందాం అనుకుంటాం కానీ ఏం రెస్ట్ తీసుకుంటాం చెప్పండి. మన వాళ్ళకి మన అనుకున్న వాళ్ళకి మంచిగా మనస్ఫూర్తిగా వండి పెట్టి నంతవరకు మనకి మనశ్శాంతి అనేది ఉండదు కదా. అంటే వాళ్ళకి చేసే పనులు ఏవైనా సరే మనం వెనక్కి వెనక్కి వెయ్యమన్నమాట, టకటక చేసుకోవాలని. ఇంకా గారెలు అయితే ఒక పక్క వేస్తూ ఒక పక్క చికెన్ కర్రీ వండుతున్నాను అనమాట. నేను చికెన్ కర్రీ పెద్ద బందోబస్తుగా వండనండి, చాలా సింపుల్గా వండుకుంటాను. మసాలా ఏమి వేయను, ఇదే నా స్టైల్ అనమాట. ఎప్పుడు వండను ఇలానే వండుకుంటాను. ఎందుకంటే మా వాళ్ళు ఇలా తప్పితే ఇంకా వేరే విధంగా తినరు. ఎందుకంటే ఇలాగే టేస్ట్గా ఉన్నప్పుడు ఇంకో దానికోసం ఆశించరు అనమాట. అదే అనమాట వాళ్ళ తీరు. ఇంకా గారెలు అయితే వేయడం పూర్తయిపోయిందండి. ఈ గారెల దగ్గర మాత్రం అలాగ టైం అంతా సరిపోతుంది. ఇంకా మంచిగా గారెలు అయితే వేయడం పూర్తి అయిపోయింది. తర్వాత ఇక్కడ నేను చికెన్ కర్రీ చేస్తున్నాను కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోతే ఇంకా అల్లం మంచిగా శుభ్రం చేసి కట్ చేసి వెల్లుల్లిపాయలు మొత్తం తొక్కంతా ఒలుచుకొని మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టించుకున్నాను అనమాట ఫ్రెష్గా. ఇది ఒక నెల రోజులు వస్తుంది నాకు, ఎందుకంటే నాన్ వెజ్ మేము ఎక్కువ తినాం కాబట్టి, ఆదివారం ఆదివారం కాబట్టి నాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఖర్చు ఎక్కువ ఉండదన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మంచిగా నీట్గా క్లీన్ చేసుకున్న చికెన్ అయితే వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇంక ఇందులో వేసేవి కామన్ అనమాట, ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం మసాలా, కారం, ఉప్పు అంతే అనమాట. ఇంకా ఇవి వేసుకేసుకొని ఇంకా మంచిగా కర్రీ అంతా ఎంత బేగ అయిపోద్దని చూస్తున్నాను నేను, ఎందుకంటే చాలా ఆకలేస్తుంది. అప్పటికే ఒంటి గంటన్నర అయిపోతుంది, రెండున్నర ఎంత అయింది మేము తినేటప్పటికి. ఇలాగా మొత్తం ఇలాగ రెండు మూడు వంటలు ఎక్స్ట్రా, అంటే కొంచెం టైం ఎక్కువ తీసుకునే వంటలు పెట్టుకుంటే ఇంకా లేట్ అవుతుంది అనమాట. అంటే వడలు అయితే నేను మంచిగా బేనే వేసేసాను, చికెన్ రావడమే లేట్ అయిందనమాట. ఇంకా అది వచ్చేటప్పటికి దాన్ని క్లీన్ చేసుకొని ఇంకా దాన్ని వండుకొని చాలా టైం పట్టేసింది నాకు. ఇంకా మా వాడైతే మధ్య మధ్యలో వస్తున్నాడు, అమ్మ కూర అయిందా, అమ్మ చికెన్ అయిందా, అమ్మ అయిపోయిందా, ఆకలేస్తుంది, అన్నం పెట్టు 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 అని చెప్పేసి ఒకటే గోల. ఇంకా మధ్య మధ్యలో వడలు ఉన్నాయి కాబట్టి సరిపోయింది, లేదంటే ఇంకా గోల చేసేస్తారు. ఈలోపు నేనైతే చికెన్ అయితే పెట్టేశాను కదండి, చికెన్ ఉడుకుతుంది. చికెన్ ఉడుకుతుండగా మా వారైతే వచ్చేసారు వర్కింగ్ నుంచి. ఇంకా వస్తూ వస్తూ ఐస్ క్రీమ్స్ అలాగే పెరుగు ప్యాకెట్ తీసుకొచ్చారనమాట. పెరుగు కావాలి కదండి మనకి, ఖచ్చితంగా దహి కావాలి అంటే రైతా చేసుకోవడానికి. మా వాడు చూడండి ఐస్ క్రీమ్ తెచ్చాడని చెప్పేసి వాళ్ళ డాడీ ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాడు. ఇంకా నేనైతే ఈ పెరుగు తీసుకొని ఇప్పుడు కీరా రైతా చేయాలన్నమాట. అదేనండి కీరా రైతా అంటే కుకుంబరు ఉంటుంది కదా, అది కట్ చేసి రైతా అయితే చేస్తాను నేను. పిల్లలు ఇష్టంగా తింటారు, మనం తినేటప్పుడు మసాలా తింటున్నామన్న ఫీలింగ్ కూడా రాదు. దానికోసం అని చెప్పేసి నేను పెరుగుగా మంచిగా కలిపేసుకొని అందులో వేయడానికి కీరా అలాగే ఆనియన్స్ వేసుకొని సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని రైతా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను అనమాట. ఇదైతే పిల్లలు ఇష్టంగా తింటారండి, కడుపు నిండా తింటారు. ఇంకా ఇది రైతా అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇది కూడా చేసేసుకున్నాను. ఇది అయిపోయిన తర్వాత ఇంకా కూర కూడా ఉడికిపోయిన దగ్గరికి ఇంకొంచెం పులుసులాగే ఉండాలి, ఎందుకంటే వడలు వేసాను కదా అవి ముంచుకొని తినడానికి అని చెప్పేసి ఇలాగా నేను గ్రేవీలానే కాకుండా పులుసులా పెట్టాను అనమాట. ఇంకా మంచిగా తినడానికని అన్నీ ఒక దగ్గర పెట్టుకొని మంచిగా నలుగురం కూర్చొని తింటున్నాము. ఏం చేస్తామండి ఇక్కడ మా నలుగురికి మేమే అనమాట. ఒక అందరితో కలిసి కూర్చొని తినడానికి మన ఫ్యామిలీతో ఉంటే అవుతుంది, కానీ మన ఫ్యామిలీ లేనప్పుడు ఇలాగా ఇలానే తినాల్సి వస్తుంది. మా వాడు చూడండి, వాడు ఏమి వేయకముందు రైతా వేసేసుకున్నాడు. చెప్పాను కదా మా వాళ్ళకి చాలా ఇష్టమని, ఆ రైతాని ఎక్కువ తినేస్తారు. ఇంకా మా వాడైతే గారెలు వేసుకోకుండా పలావ్ వేసిమని గోల. అరే గారెలు తినరా అంటే తర్వాత తింటా అన్నాడు అని చెప్పేసి ఇంకా వాడికి అలా వేసాను. చూడండి ఎలా వేసుకున్నాడో పెరుగు. ఇంకా మా పాప అయితే ఏకంగా ఒక ఐదు గారెలు తినేస్తానని గోల చేసిందనమాట. ఐదు గారెలు వేసేసుకుంది తానంతట తానే. వేసేసుకున్న తర్వాత వాళ్ళ డాడీ తిడుతున్నారు తినగలవా అని చెప్పేసి. నేను అన్నాను వదిలేండి తిన్నాను తింటుంది, దానికే తెలుస్తుంది కదా తన పొట్టకి ఎంత కావాలనేది, కావాలంటే వేయొచ్చు లేదంటే తీసేయొచ్చు అని చెప్పేసి నేను ఉంచేసాను. కానీ వాళ్ళ డాడీ అయితే ఒప్పుకోలేదు, మళ్ళీ బాగోదు అని చెప్పేసి వేస్ట్ అవుతాయి కదా అని అలా అన్నారు. కానీ అది మాట వినలేదు. సరే అని చెప్పేసి దానికి చూసారు ఎన్ని గారెలు వేసుకుందో ప్లేట్లో, అన్ని గారెలు వేసుకుందనమాట. మొత్తానికి అదేమో మూడు తినగలిగింది, రెండు వదిలేసింది అనమాట. అందుకే నేను చెప్పాను ఆతృత పనికిరాదు, ఆరాటం పనికిరాదని. అలా ఉంటుందన్నమాట మా పిల్లలతో. ఇంకా మా పిల్లలకి రైతా కంపల్సరీగా ఉండాలి, లేదంటే అస్సలు ముట్టైనా ముట్టరు ముద్ద, అలా ఉంటుంది వాళ్ళతోటి. ఇంకా వాళ్ళు నేను మా వారు హ్యాపీగా తినేసాము. తినేసిన తర్వాత మా వారు అయితే ఇంకా అలా తిన్నారో లేదో అరగంట ఇలా కూర్చున్నారు. ఫోన్ అయితే వచ్చింది వర్కింగ్కి రమ్మని. అంటే సండే మండే ట్యూస్డే అలాంటివి ఏమీ ఉండవండి బాబు. ఆదివారం అన్నా ఇది కూడా ఫీలింగ్ కూడా ఉండదు. అన్ని వారాలు ఒక వారాలాగే ఉంటాయి మా జీవితాలకి. ఇంకా ఆయన తినేసి వెంటనే వెళ్ళిపోయారనమాట. ఆయన తినేసి వెళ్ళిపోయిన తర్వాత నేను మామూలుగా ఇంకా పాపకి మండే ఎగ్జామ్ అని చెప్పేసి దాన్ని కాసేపు చదివించాను నేనైతే. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఫస్ట్ గారెలో మూడు గారెలు తినేసిన తర్వాత ఆ తర్వాత పలావ్ వేసుకొని మంచిగా హ్యాపీగా తినేస్తున్నాను అనమాట. ఫస్ట్ కొంచెం ఇగురుతో కలుపుకొని తినడం అలవాటు, తర్వాత రైతా వేసుకొని తినడం అలవాటు అనమాట. రైతా వేసుకుంటేనే కదండి మనకి బిర్యానీ అయినా పలావ్ అయినా తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది, మనస్ఫూర్తి అవుతుంది అనమాట, లేదంటే లేదు. అందుకే నాకు రైతా కంపల్సరీ కావాలి. మా వారితో గొడవాడైనా తెప్పించేస్తాను పెరుగు. ఇంకా రైతాతో కూడా వేసేసుకొని మంచిగా హ్యాపీగా ఫుడ్ని అయితే ఎంజాయ్ చేసాము ఈ సండే. మనస్ఫూర్తిగా తిన్నాము అనిపించింది. ఇంకా మంచిగా భోజనం చేసిన తర్వాత టీవీ చూసుకుంటున్నాము. టీవీ చూసుకుంటా మా వాళ్ళైతే ఇంకా ఐస్ క్రీమ్ తిన్ తిందామని చెప్పి అడిగితే ఇంకా ఐస్ క్రీమ్ అయితే ఓ తీస్తున్నాను అనమాట ఇక్కడ నేను. మా బాబు అయితే వద్దని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టాడు. నేను అప్పుడే తిన్నమ్మా అని చెప్పి అన్నాడు. మళ్ళీ తర్వాత తీసేసుకున్నాడు నాకు కావాలని. ఇంకా మూతలా ఓపెన్ చేసి ఐస్ క్రీమ్ అయితే వాళ్ళకి ఇచ్చేసాను. నేను కూడా తిన్నానండి. ఎందుకంటే ఈరోజు సండే కదండి, ఎప్పుడు రొటీన్ లైఫ్లో లాగే ఉంటే ఎలా ఉంటుంది చెప్పండి. అస్సలు అస్సలు నచ్చలేదు నాకు. అందుకే మా వారికి వచ్చినప్పుడే ఐస్ క్రీమ్ కూడా తెండి ఈరోజు అని చెప్పి చెప్పాను అనమాట. ఇంకా వండిన ఫుడ్ని అయితే మంచిగా ఎంజాయ్ చేసి తినేసాము. ఇంకా లాస్ట్లో చాలా చల్లగా ఐస్ క్రీమ్ కడుపులో పడిపోతుంటే అబ్బా ఫుల్ఫిల్ అయిపోయింది నాకు సండే. ఇదే అనమాట ఈ లాంగ్ వీడియో ఎలా అనిపించింది మీకు? నచ్చిందా? నచ్చితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకో వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్ బాయ్.